కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. ఢిల్లీలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని రాజ్యసభ సభ్యుడు వదిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కలిశారు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కోరారు. రాష్ట్ర హక్కుల సాధన కోసం బీఆర్ఎస్ పోరాడుతోందని వద్దిరాజు రవిచంద్ర, వినయ్ భాస్కర్ స్పష్టం చేశారు.
కలవడం జరిగింది. వారికి కాజీపేటలో జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం వారి దృష్టికి తేవడం జరిగింది. కూలంకషంగా చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికే ఒక మెట్టు మెట్టు అయినటువంటి railway coach factory, Andhra Pradesh reorganisation యాక్ట్లో కూడా పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీని పెట్టాలనే ఉద్దేశం, తెలంగాణ ప్రజలందరికీ అక్కడ రావాలనే ఉద్దేశంతో రాష్ట్రం వచ్చినప్పటి నుంచి kcr గారు అనేక సార్లు ప్రధాని కలిసినప్పుడు కానీ, రైల్వే మంత్రులను కలిసినప్పుడు కానీ, మా మంత్రులందరూ వచ్చి కలిసినప్పుడు కానీ, మా పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో కానీ, కవితమ్మ ఆధ్వర్యంలో కానీ చాలామంది కొట్లాడి ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. కానీ దాని బదులు వ్యాగన్ రిపేరింగ్ సెంటర్ అని ఇంకొకటి ఇంకోటి మూడు పరికరాల తయారీ పరిశ్రమలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది తప్ప, వినయన్న చెప్పినట్టు ఎవరైతే రైల్వే మంత్రి ఉంటారో వాళ్ళ రాష్ట్రాలకు మాత్రమే మేజర్గా ఇండస్ట్రీస్ తరలిపోతున్నాయి, కోచ్ ఫ్యాక్టరీలన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపెడుతున్నారు. ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణలోని కాజీపేటలో ఇది ఖచ్చితంగా కావాల్సిన ప్రక్రియ. దీనికోసం నూట అరవై ఎకరాల విలువైన భూమిని కూడా కేటాయించి రెడీగా ఉన్నటువంటిది kcr గారు చేసినటువంటిది. దీన్ని నిన్న చర్చించడం జరిగింది. ఖచ్చితంగా కోచ్ ఫ్యాక్టరీ వచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది.
వాస్తవంగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనే విషయం డిమాండ్ నేటిది కాదు. గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఈ డిమాండ్ ప్రజలు కాజీపేటతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తూ రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా కూడా మరి డిమాండ్ చేయటం జరిగింది. ఎప్పుడైతే ఈ డిమాండ్ ఉధృతమవుతుందో అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నేడు బీజేపీ ప్రభుత్వాలు కానీ ఒక ప్రకటన చేయటం, మళ్ళా దాన్ని నీరు గార్చడం జరుగుతుంది. ఉదాహరణ చెప్పాలంటే మమతా బెనర్జీ గారు కూడా మరి కలకత్తా కోచ్ ఫ్యాక్టరీ తీసుకుపోవడం జరిగింది. కేంద్రంలో ఏం రైల్వే శాఖ మంత్రి ఉంటే ఆ రాష్ట్రానికి కోచ్ ఫ్యాక్టరీ తీసుకుపోవటం, మరి వరంగల్కు రావాల్సిన, తెలంగాణ రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీని మొండి చేయి చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి మా ప్రధాన డిమాండ్ కోచ్ ఫ్యాక్టరీ సాధన కోసము ఖచ్చితంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము ఉద్యమం మరి చేస్తూనే ఉంటాము. స్పష్టమైనటువంటి ప్రకటన రావాలని కూడా డిమాండ్ చేస్తూ, దీంతో పాటు కాజీపేట జంక్షన్ను డివిజన్ స్థాయి డివిజన్గా తీర్చిదిద్దాలని మా రెండో డిమాండ్. వాస్తవంగా.